వీరు పేరాబత్తుల వీరభద్రం గారు, హయత్ నగర్, హైదరాబాద్లో హయత్ నగర్లో ఉంటారు. వీరు మన దగ్గరకు వచ్చినప్పుడు ఏమీ లేదు. యాక్చువల్గా అందరూ అడుగుతుంటారు, ఏమీ లేకుండా వ్యాపారం ఎట్లా చేయాలంటే డబ్బులు ఉండాలి కదా, పెట్టుబడి ఉండాలి కదా, వెనకాల ఏ ఉండాలి ఏ ఉండాలి అంటారు. ఏమీ అక్కర్లా, అదృష్టం ఒకటి ఉంటే, సంకల్పం ఒకటి కరెక్ట్గా ఉండి మేము చెప్పినట్టు చేస్తే అద్భుతాలు జరుగుతాయి అనడానికి వీరే ఉదాహరణ. వారే స్వయంగా వారి నోటితోటి చెప్తారు చూడండి. ఇప్పుడు వ్యాపారం పెట్టుకున్నారు కదా, అది ఏం జరిగింది, ఎట్లా జరిగింది చెప్పండి.
పెట్టుకున్నాను.
అసలు ఫస్ట్ ఎలా ఉండేది?
వ్యాపారం పెట్టుకునేటప్పుడు ఏముండేది కాదు.
అదృష్టం పెట్టుకునే ముందు ఏమీ లేదు,
ఏమీ లేదు. ఇప్పుడైతే వ్యాపారం పెట్టుకున్నాక మంచిగా ఉంది సార్.
మంచిగా అన్ని రకాలుగా ధనము, శుభము, సంతోషం, జీవితం అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చాను నాకు.
అంతా బాగుంది. బాగుంది సార్. అంతా బాగుంది. అద్భుతంగా ఉంది. అంతా బాగుంది. మంచిగా ఉంది సార్ అంతా.
అన్ని రకాలుగా మంచిగా ఉందా?
అన్ని రకాలుగా మంచిగా ఉంది.
అందరికీ ఏం చెప్తారు మీరు?
ఈ అదృష్టరత్నం పెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్తున్నాను సార్.
మీ ఫ్రెండ్స్కి కూడా పెట్టించారు కదా, మీ బ్రదర్కి పెట్టించారు, ఇల్లు కొన్నారు, అదే స్థలం తీసుకున్నారు, ఇల్లంతా రెడీ నిర్మాణం చేస్తున్నారు.
పెట్టించాను. నేను పెట్టించాను. స్థలం తీసుకున్నా. స్థలం కొన్నాను.
ఇంత షార్ట్ పీరియడ్లో ఎంత గొప్పగా జరుగుతుందని అంతకుముందు ఎప్పుడన్నా అనుకున్నారా?
ఎప్పుడు అనుకోలేదు సార్. పెట్టుకున్నా కానీ బాగుంది.
అసలు జీవితంలో ఊహించని అన్ని అద్భుతాలు జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి సార్.
మంచి జరిగినప్పుడు 10 మందికి చెప్పుకోవాలి.
మంచిది, బాగుంది సార్. అంతా బాగుంది.
అది చెప్పడం వల్ల ఏంటంటే అది కూడా అదృష్టరత్నాన్ని కూడా ఇంకా సంతోషం కలిగి ఇంకా పెద్దగా చేస్తుందన్నమాట, ఇంకా ఎన్హాన్స్ అవుతుంటుంది.
ఓకే.
అదృష్టరత్నం ఒకటి పెట్టుకొని మనస్ఫూర్తిగా మీలాగా అనుకుంటే ఇక జీవితంలో ఎంత అద్భుతాలు సాధిస్తారో, కార్లు, మేడలు, ఇళ్ళు, వ్యాపారాలు, బంగారాలు అద్భుతంగా మీరే ఒక ఉదాహరణగా అందరికీ నిలుస్తున్నారు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.